Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన గోరు చిక్కుడు గ్రేవీ కర్రీ అండి. ఈ కర్రీ ఎలాంటి మసాలాలు వాడకుండా తక్కువ సమయంలోనే ఎక్కువ రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మనకి మార్నింగ్ టైము ఎంత హడావిడి ఉన్నా తక్కువ సమయంలోనే చాలా రుచిగా వండుకోవచ్చండి. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు తీసుకోవాలి. అలాగే పొట్టు తీసిన 5-6 వెల్లుల్లి, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం. కారం అయితే మీరు తినేదాన్ని బట్టి కారం తీసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. ధనియాల పొడి అయితే ఫ్రెష్గా నూరుకున్న తీసుకోవాలి, లేదంటే మామూలుగా ధనియాలైనా వేయించి తీసుకోవచ్చు. అది 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రుచికి తగ్గట్టుగా సాల్టు. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇందులో అయితే నేనైతే ఎలాంటి మసాలాలు వాడలేదండి, అసలు మసాలాలే వాడొద్దు అసలు. సో నేనైతే ఎలాంటి మసాలాలు వాడలేదు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని కుక్కర్ కొద్దిగా వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఆవాలు జీలకర్ర అయితే చిన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలండి, మాడనివ్వద్దు. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ శనగపప్పు. ఇది అయితే ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని అయితే చిన్న మంటలో ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకుండా. నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకు అండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వద్దు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ టమాటాలు కొద్దిగా మగ్గనివ్వాలి, మరీ ఎక్కువ కాకు, కొద్దిగా మామూలుగా మగ్గితే సరిపోతుంది. ఇదిగో ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేలోపు మనం ముందుగా ఈ గోరు చిక్కుడిని శుభ్రంగా కడుగుదాం. ఇదిగో ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని గోరు చిక్కుడిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదిగో టమాటాలు చూడండి ఎంత బాగా మగ్గినాయో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి టమాటాలు చాలా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోరు చిక్కును యాడ్ చేసుకోవాలండి. ఇందులో చిన్న మంటలోనే మాడనివ్వకుండా కలుపుకోవాలి. గోరు చిక్కుడు ఆ టమాటాల తాలింపు మొత్తం గోరు చిక్కుడికి బాగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఆ విధంగా వదిలేసేయాలి, ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత గోరు చిక్కుడు చూడండి ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పల్లికారం యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా పల్లికారాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగో గోరు చిక్కుడు కారం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, అలానే తక్కువ కాకుండా. నేనైతే హాఫ్ కేజీ గోరు చిక్కుడు తీసుకున్నానండి. హాఫ్ కేజీ గోరు చిక్కుడుకి పావు లీటర్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ టైంలోనే సాల్టు కారం అనేది ఒకసారి చూసుకోండి, టేస్ట్ చూసుకొని తీసుకోండి. తీసుకుని బాగా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత కవర్ చేస్తూ ఒక 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆ విజిల్ అనేది తీయకుండా గాలి మొత్తం పోయిన తర్వాత అప్పుడు తీసేసుకోవాలి. ఇదిగో చూడండి, నేను విజిల్ గాలి మొత్తం బయటకు వెళ్ళిపోయిన తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటుందండి, గ్రేవీ కూడా ఎక్కువ కాకుండా. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా కడిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా టేస్ట్ చేయడమే. చపాతీలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి కర్రీ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుందండి. ఎలాంటి మసాలాలు వాడట్లేనండి, మసాలాలు అస్సలు వాడట్లే. ఈ రోజుల్లో మసాలాలు వాడొద్దు కదా. సో మసాలాల వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో మసాలాలు వాడకుండా ఈ విధంగా మంచిగా టేస్టీగా తక్కువ సమయంలోనే ఎక్కువ రుచిగా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే మసాలా ఉండదు, కారం కూడా ఎక్కువ ఉండదు కాబట్టి. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇంకా మన వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఓల్డ్ వీడియోస్ చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching అండి. మన యొక్క వీడియోతో కలుద్దాం. బాయ్.